మాట్లాడు అన్నీ ఏమైపోతున్నాయండి మేము చేయటమే కానీ మాకు డబ్బులు ఇవ్వటం లేదు వారం రోజులు చేస్తే ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి పదకొండు వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాలి రెండు సంవత్సరాలు వెళ్ళిపోయి మూడో సంవత్సరం మరి మేము ఎట్ట రూపాయ ఏమి తిని రావాలి ఎలా చెయ్యాలండి ఎట్లా మా బతుకుతేరు మరి తరువాని కొత్త మాకు జీవనం కదా ఎర్రనెండ్లు మరి ఏం చేయాలి మేము ఉన్న ఉండే మచ్చలు లేదు చాకరి చేసే వాళ్ళకు డబ్బులు ఇవ్వట్లా మరి పరిస్థితి ఏంటి వంద మంది పని చేస్తారు ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చలు వేస్తున్నారు వంద మంది చేస్తే మరి ఎట్లాగా మరి అసలు ఆ పరిస్థితి ఏంటి మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి మేము ఏమైపోవాలి చాకరి చేసి అలాగేనండి మేము అసలు కరుపానికి ఎర్ర నెండలో వచ్చి శాస్త్రాలు చేసినా సుఖం లేదు ఎట్లాగా ఉపాధి హామీ పథకం అని మేము వస్తున్నాము రోజుకు రెండు వందలు కూడా పడతా ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్ట ఛార్జీలు ఏంటి ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే అడుగు బాటో ఏరే వాళ్ళకు బాటో మా మా చేసిన చాకరేమైపోతుంది లేకుండా వాళ్ళకి మచ్చర్లు ఆ మచ్చర్లు డబ్బులు ఎవరు తింటున్నారు ఏమైపోతున్నాయి చాకరీ చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు పదకొండు వారాలు చేసా నేను ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వాల స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర అదేమంటే మానేమమ్మా నువ్వు నీ పర్సన్ లేదు తీసాయి నువ్వు రాబాకు అని అంటారు అడిగితే రాబాకు అంటావు మేస్త్రి ఆయన ప్రసాద్ గారు అని నువ్వు రాబాకు అని అంటున్నారు పదకొండు వారాలు